Leucorrhea అంటే అబ్నార్మల్ ఎక్సెసివ్ vaginal discharge, అంటే వెజైనా నుంచి అబ్నార్మల్గా ఎక్సెసివ్గా అంటే ఎక్కువగా డిశ్చార్జ్ అనేది వస్తూ ఉంటుంది. ఈ లుకోరియాని మనం తెలుగులో తెల్లబట్ట అని కూడా అంటుంటాం. చాలా మంది ఆడవాళ్ళు చెప్తుంటారు మాకు తెల్లబట్ట అవుతుంది, ఇలా ఇలా ఉంటుంది కండిషన్ చెప్తుంటారు. ఆ కండిషన్ మనం leucorrhea అంటుంటాం. ఈ leucorrhea అనేది సాధారణంగా రీప్రొడక్టివ్ ఏజ్ ఉమెన్స్ చాలా వరకు కనిపిస్తుంటుంది. అలాగే ప్రెసెంట్ ఉన్న కండిషన్ లో చాలా మంది ఆడవాళ్ళు ఈ ప్రాబ్లమ్ ని ఫేస్ చేస్తున్నారు. అంటే చాలా వరకు ఇది leucorrhea కండిషన్ అది నార్మలా లేదంటే అదేమైనా డిసీజ్ వల్ల వస్తుందా అని కూడా చాలా మందికి అవగాహన లేకుండా పోతుంది. ఈరోజు మనం leucorrhea అంటే ఏంటో గురించి తెలుసుకుందాం. Coming to leucorrhea. Leucorrhea అంటే వెజైనా నుండి అబ్నార్మల్గా ఎక్సెసివ్గా డిశ్చార్జ్ అనేది వస్తుంటుంది. నార్మల్గా వెజైనా అనేది కొన్ని సెక్రేషన్స్ సెక్రీట్ చేస్తుంది. ఇది వెజైనాని ప్రొటెక్ట్ చేయడంలో కానీ లేదంటే ఇన్ఫెక్షన్కి గురి కాకుండా చేయడంలో కానీ హెల్ప్ చేస్తుంది. అలాగే వెజైనాని క్లీనింగ్ పర్పస్ కూడా ఈ సెక్రేషన్స్ వెజైనా సెక్రీట్ చేస్తుంది. ఇన్ కేస్ ఇన్ఫెక్షన్స్ వల్ల ఈ సెక్రేషన్ అనేది ఎక్కువ అవ్వడం వల్ల మనం లుకోరియాని ఎక్కువగా చూస్తుంటాం. Now coming to what is leucorrhea. Leucorrhea అంటే తెల్లబట్ట అంటే ఏంటిది అంటే వెజైనా నుండి అబ్నార్మల్గా అంటే నార్మల్గా కాకుండా అబ్నార్మల్గా ఎక్సెసివ్గా అంటే ఎక్కువగా డిశ్చార్జ్ అనేది వస్తూ ఉంటుంది. ఇది ఎందుకు వస్తుంది, ఎక్కువ ఎక్సెసివ్ డిశ్చార్జ్ ఎందుకు వస్తుంది అంటే ఇన్ఫెక్షన్స్ వల్ల అలా వెజైనా నుంచి ఎక్సెసివ్గా డిశ్చార్జ్ అనేది వస్తుంది. నార్మల్గా వెజైనా అనేది కొన్ని సెక్రేషన్స్ రిలీజ్ చేస్తుంది. అవి ఎందుకంటే వెజైనాని క్లీన్ చేయడంలో కానీ లేదా ఇన్ఫెక్షన్స్ నుంచి ప్రొటెక్టివ్ మెకానిజం గా కూడా యాక్ట్ చేస్తుంది ఆ కొన్ని సెక్రేషన్స్ అనేటివి. ఇన్ కేస్ ఈ నార్మల్ ప్రొటెక్టివ్ మెకానిజం డ్యామేజ్ అయినప్పుడు అంటే ఇన్ఫెక్షన్స్ వల్ల ఈ డ్యామేజ్ అయినప్పుడు leucorrhea కండిషన్ అనేది మనం చూస్తుంటాం. మనం ఎందుకు నేను leucorrhea అంటుంటాం, ఈ నార్మల్ కి లుకోరియాకి డిఫరెన్స్ ఏంటిదంటే నార్మల్ leucorrhea అనేది తక్కువగా వస్తుంది, దానివల్ల మనకి ఎలాంటి ప్రాబ్లమ్ ఉండదు. ఈ leucorrhea అనేది ఎక్సెసివ్ గా అయినప్పుడు ఫౌల్ స్మెల్లింగ్ అంటే దుర్వాసనతో కూడిన, ఇంకా ఇచ్చింగ్ రావడం, దురద, మంట, అలాగే ఇరిటేషన్ ఫీలింగ్ ఉండడం, దీంతో పాటు కొందరికి బ్యాక్ పెయిన్ కూడా ఉందని చెప్తుంటారు. ఈ కండిషన్ అన్నింటిలో మనం leucorrhea అనేది డయాగ్నోస్ చేసుకోవచ్చు. అంటే excessive foul smelling, itching, burning discharge అనమాట leucorrhea అనేది. ఈ leucorrhea అనేది మెయిన్ గా ఇన్ఫెక్షన్స్ వల్ల వస్తుంది. అలాగే ఈ లుకోరియాని మనం ఎవరిలో ఎక్కువగా చూస్తుంటామంటే reproductive age womens 18 to 45 years ఈ ఏజ్ లో ఉన్న వాళ్ళము leucorrhea అనేది మనం మామూలుగా చూస్తూనే ఉంటాం. ఇదంతా leucorrhea గురించి. మీరు కనుక లుకోరియాతో బాధపడుతున్నట్టయితే consult Fidicus homeopathy. What do you get from Fidicus homeopathy means ఒక కేస్ సక్సెస్ అనేది 3 స్టెప్స్ పైన డిపెండ్ అయి ఉంటుంది. ఆ కేసుని ట్రీట్ చేసే డాక్టర్, ఇంకా అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్, అలాగే డ్రగ్ డివైస్ ప్రొసీజర్ వాళ్ళు ఎలాంటి ఫాలో అవుతున్నాయి, ఈ 3 కండిషన్స్ పైన ఒక కేసు అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనేవాళ్ళు passion, qualification, knowledge, competence, experience and compassion తో ఉంటారు. అలాగే డ్రగ్ డివైస్ ప్రొసీజర్స్ అంటే ఫిడికస్ హోమియోపతిలో డ్రగ్ డివైస్ ప్రొసీజర్స్ అనేటివి టాప్ క్వాలిటీ ఉంటాయి. అంటే మెడిసిన్స్ అనేటివి టాప్ క్వాలిటీ మెడిసిన్స్ ప్రొవైడ్ చేయగలుగుతాం. బెస్ట్ ఇన్ సెగ్మెంట్ అంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ మెడిసిన్స్ అనేటివి అవైలబుల్ గా ఉంటాయి హోమియోపతి సిస్టమ్ లో కూడా. ఆ డిఫరెంట్ టైప్ ఆఫ్ మెడిసిన్స్ అనేటివి మేము డిఫరెంట్ సెగ్మెంట్స్ అంటే చాలా ఎక్కువ ఫార్మస్యూటికల్ కంపెనీస్ నుంచి పర్చేస్ చేసి మేము ప్రొవైడ్ చేయగలుగుతాం. అంటే we are best in segment. A segment లో ఏ మెడిసిన్స్ బెస్ట్ గా ఉన్నాయో వాటిని మేము తీసుకొని మీకు ప్రొవైడ్ చేయగలుగుతాం. అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఫిడికస్ హోమియోపతి లేటెస్ట్ టెక్నాలజీని యూజ్ చేస్తుంది. అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ట్రీట్మెంట్ ప్లాన్ లో యూజ్ చేస్తుంది. ఇవన్నీ యూజ్ చేయడం వల్ల మనం బెటర్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతాం పేషెంట్కి. మీరు లుకోరియాతో బాధపడుతున్నట్టయితే ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వాలనుకుంటే Fidicus homeopathy 2 types of consultation provide చేస్తుంది. Online consultation, in person consultation. Online కన్సల్టేషన్లో audio calls, video calls use చేసుకొని మీరు కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీ వద్ద రిపోర్ట్స్ ఏమైనా ఉన్నా మాకు షేర్ చేయండి. అలాగే మీ వద్ద రిపోర్ట్స్ ఏమైనా ఉన్నా మాకు షేర్ చేస్తారు. అలాగే ఇంకేమైనా రిపోర్ట్స్ ఏమైనా నెససరీ అయితే మేము మీకు చెప్పి మీరు లోకల్గా అవి కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత రిపోర్ట్స్ అన్ని చెక్ చేసిన తర్వాత కండిషన్ డయాగ్నోస్ జరిగి ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తారు. ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత మీకు మెడిసిన్స్ అనేటివి డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు ఇండియాలో ఉన్నట్టయితే within 3 to 4 business working days లో మీకు మెడిసిన్స్ అనేవి డెలివరీ అవుతాయి. మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 8 business working days లో డెలివరీ అవుతాయి. లేదు మీరు ఇన్ పర్సన్ గా వచ్చి కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ కన్సల్ట్ అయ్యి, మీరు ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ ని విజిట్ అయ్యి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిలో ఎలా కన్సల్టేషన్ తీసుకోవాలి? ఇది మా WhatsApp number 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా ఫిడికస్ హోమియోపతి గురించి మా Website నెంబర్ www.fidicus.com. ఈ వెబ్సైట్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఫిడికస్ హోమియోపతినే ఎందుకు? చాలా కన్సల్టేషన్స్ ఉన్నాయి కదా, చాలా హాస్పిటల్స్ ఉన్నాయి కదా, అంటే కార్పొరేట్ హాస్పిటల్స్ చాలా ఉన్నాయి కదా, ఫిడికస్ హోమియోపతిని ఎందుకు కన్సల్ట్ అవ్వాలనుకున్నామంటే, ఫిడికస్ హోమియోపతిని ఎందుకు కన్సల్ట్ అవ్వాలి అంటే Fidicus homeopathy stands for highest chance of health. అలాగే Fidicus homeopathy 3 main principles follow అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment, personal care. లుకోరియాకి సంబంధించి ఫిడికస్ హోమియోపతి వద్ద సక్సెస్ రేట్ అనేది హైగా ఉంది. అలాగే ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్కి డాక్టర్కి ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయడం, అంటే ఆ డిసీజ్ కండిషన్ పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేయడం, ఆ డిసీజ్ యొక్క ప్రోగ్రెస్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేయడం అంతా జరుగుతుంది. అలాగే పర్సనల్ కేర్. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ టైం కేటాయించి వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా వాళ్ళ డిసీజ్ కండిషన్ నుంచి అంతా ఎక్స్ప్లెయిన్ చేసి, ఇంకా వాళ్ళకి ఏమైనా అపోహలు ఏమైనా అవన్నీ క్లారిఫై చేసి హెల్తీ లైఫ్ ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేస్తుంది. ఇవన్నీ ఫిడికస్ హోమియోపతి వల్ల అడ్వాంటేజెస్. మీరు కనుక లుకోరియాతో బాధపడుతున్నట్టయితే నెగ్లెక్ట్ చేయకుండా కరెక్ట్ టైంలో డయాగ్నోసిస్ జరిగి ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే మనం ఫర్దర్గా వచ్చే కాంప్లికేషన్స్ తగ్గించుకోగలుగుతాం.
Fidicus Homeopathy.